సోషల్ మీడియాలో ఒక ఫోటో విపరీతంగా ట్రోల్ అవుతోంది. అది పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్కి సంబంధించింది. ఎస్సీఓ మీట్కి షహబాజ్ షరీఫ్ కూడా అటెండ్ అయ్యారు. సో పుతిన్ అండ్ మోదీ వీళ్ళిద్దరూ కలిసి మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు షహబాజ్ షరీఫ్ ఒక సెక్యూరిటీ గార్డ్ లాగా ఉన్నాడు అంటూ విపరీతంగా ట్రోల్ చేస్తూ ఉన్నారు పాకిస్తాన్ని అండ్ షహబాజ్ షరీఫ్ని కూడా. సో భారత్తో పెట్టుకుంటే పాకిస్తాన్ పని ఇలాగే ఉంటుంది అనేలా ఆ ఫోటో మనకి కనిపిస్తోంది. మీ కామెంట్ ఏంటి ఎంజీరావు గారు?
ఎస్ అండి, ఇప్పుడు ఎస్సీఓ సమ్మిట్ టియాంజిన్ చైనాలో జరుగుతుంది. ఈ చైనా వెళ్ళిన దాంట్లో అంటే ఎస్సీఓలో సభ్య దేశాల్లో పాకిస్తాన్ కూడా ఒక సభ్య దేశం. యాక్చువల్లీ షహబాజ్ షరీఫ్ పాక్ ప్రధాని అక్కడ ఉన్నప్పుడు మోడీ కలుస్తారా లేదా అనేది ఒక పెద్ద చర్చ నడుస్తుంది. ఎందుకంటే గ్రూప్ ఫోటోల్లో పాకిస్తాన్ ప్రధానితో భారత ప్రధాని ఉన్నారు. ఈ ఒక గ్రూప్ ఫోటోలో ఉన్న పెద్ద ఇష్యూ. ఎందుకంటే మే 7 నుంచి 19 10 వరకు 4 రోజులు యుద్ధం చేసుకున్నాయి అణ్వస్త్ర దేశాలు. ఇలాంటి రెండు దేశాధినేతలు ఒకటే వేదిక మీద టియాంజిన్లో ఉంటున్నారు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ట్రాల్ చేయడం ఒకటే కాదండి, అసలు ఆ పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ ఒక సెక్యూరిటీ గార్డుగా మారిపోయాడని ట్రాల్ చేసుకుంటున్నారు. అది పాకిస్తాన్లో కూడా ఎంత దీనమైన పాక్ ఆర్థిక వ్యవస్థ, పాక్ రాజకీయ ఆర్థిక సామాజిక పరిస్థితులు బాగోకుండా అది ఒక ఫెయిల్డ్ స్టేట్, ఒక రోగ్ స్టేట్గా మారిపోయిందనమాట. ఈ ఫెయిల్డ్ స్టేట్ అనడం అనేది మనం అప్పుడప్పుడు వింటాం, ఈరోజు ఈ పిక్చర్లో మనకు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వ్లాడిమిర్ పుతిన్ రష్యా అధ్యక్షుడు, ఇండియన్ ప్రధాని మోడీ ఒకళ్ళకొకళ్ళు చేతిలో షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటూ ఆ వెన్యూ దగ్గరికి వెళుతూ ఉంటే పక్కన షహబాజ్ షరీఫ్ ఏంటంటే ఒక సెక్యూరిటీ గార్డ్ నిలబడతాడు చూడండి, చేతులు కట్టుకుని అలా నిలబడి ఉన్నాడు అనమాట. వాళ్ళ వైపు చూస్తూ ఒక బిక్క ముఖం, ఒక దీనాతి దీనమైన బిక్క ముఖం. ఎందుకంటే ఇది పుతిన్ కానీ ఇండియన్ ప్రధాని మోడీ కానీ ఎవ్వరూ కూడా ఆయన వైపు కన్నెత్తి చూడలేదు, అసలు పలకరించలేదు. ఆయన పలకరింపు కోసం తహతహలాడిపోవడం చూస్తుంది. ఎందుకంటే ఒకటండి, ఇంటర్నేషనల్ మీడియా మనమైనా ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఎవరైనా మనల్ని పలకరిస్తారా అని ఎదురు చూస్తాం, ఎవరో ఒకరితోటి కమ్యూనికేషన్ ఉంటాం, పక్కన ముఖాభావం ఒకసారి ఉండడానికి ఉండదు కదా మన సైకలాజికల్గా. ఈరోజు ఒక దేశ ప్రధాని పాకిస్తాను ఈరోజు ఎవ్వరూ పలకరించలేని ఒక దీనమైన స్థితిలో, ఎందుకంటే చుట్టూరు ఉన్న వేరే దేశాధినేతలు కూడా ఆయన పట్టించుకోవడం లేదు. పుతిన్ను మోడీ వైపే చూస్తున్నారు, ఒక్కొక్కరు షేక్ హ్యాండ్ ఇస్తున్నారు, వెళుతున్నారు. కానీ పుతిన్ మోడీ మాత్రం ఆయన పట్టించుకోలే. ఇది మనకి ఏం సూచిస్తుందంటే పాకిస్తాన్ ఏ విధంగా అంతర్జాతీయంగా ఒంటరిది అయిపోయిందో మనకు సూచిస్తుంది అనమాట. ఆయన దీనస్థితి, ఆయన ముఖంలో కనపడే దీనస్థితి. ఎందుకంటే మొన్న ఇండియా మీద ఓడిపోయింది. ఈవెన్ చైనా అధ్యక్షుడు, నిన్న చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్ పుతిన్ వెళుతున్నప్పుడు కూడా ఆయన పట్టించుకోలేదు. వాళ్ళు కూడా అక్కడ ఇండియా లేదు, జీ జిన్పింగ్ కూడా ఆయన పట్టించుకోలే. కానీ ఆయన దూసుకొచ్చి పుతిన్తో షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళాడు. అది కూడా మనకి వైరల్ అవుతుందన్నమాట. అంటే పాకిస్తాన్ ఏంటి ఈ పరిస్థితి అంటే ఇక్కడ ఒక విషయం గమనించాలి, ఏంటంటే జీ జిన్పింగ్ ఏంటంటే చాలా కష్టపడ్డాడు ఇండియన్ ప్రధాని మోడీని టియాంజిన్ చైనా ఎస్సీఓ సమ్మిట్లో తీసుకెళ్ళడానికి. ఎందుకంటే ఎస్సీఓ ఎంత గొప్పదైనా ఈ 11 దేశాలు సభ్య దేశాలున్నా ఇంకా మిగిలిన 14-15 దేశాధినేతలు వస్తున్నా ఇండియన్ ప్రధానికి అక్కడ చాలా చాలా సిగ్నిఫికెన్స్, చాలా ప్రాధాన్యత ఉందండి. లేకపోతే ఎస్సీఓ సమ్మిట్ ఫెయిల్ అవుతుంది. ఎందుకంటే మిగిలిన సభ్య దేశాలన్నీ చైనా మాట అంటే ఇంక్లూడ్ పుతిన్ కూడా చైనా మీద ఆధారపడి ఉన్నారు ఇప్పుడు. కాబట్టి పుతిన్ గ్యారంటీ వస్తారు, చైనా సభ్య దేశం కాబట్టి. కానీ ఇండియన్ ప్రధాని అక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. అందుకంటే కొన్ని నెలల ముందు మన భారత defence minister Rajnath Singh joint communique మీద సంతకం చేయలే. మళ్ళీ ఎంతో బతుకులాడుకుని వాళ్ళ విదేశాంగ శాఖ మంత్రి ఇండియా పంపించి జీ జిన్పింగ్ ఎన్నో రాయబారాలు చేసి ఈరోజు ఇండియన్ ప్రధాని అక్కడ తీసుకెళ్లారు. కాబట్టి ఇండియన్ ప్రధాని ఆ వెన్యూ దగ్గర హర్ట్ అయ్యే విధంగా జీ జిన్పింగ్ ఏమీ చేయడం లేదు, గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ అసలైన విషయం ఎందుకు పాక్ ప్రధాని అక్కడ అలా బిక్కముఖం వేసుకున్నాడంటే అది చైనా వార్నింగ్. ఎందుకంటే ఇండియన్ ప్రధాని వచ్చే రూట్లో కానీ, ఇండియన్ ప్రధాని మోడీ హర్ట్ అయ్యే విధంగా కానీ, ఆయనకు ఆపోజిట్కి వెళ్ళి ఇష్టం వచ్చినట్టు షేక్ హ్యాండ్లు ఇవ్వడం కానీ ఇలాంటి ఏవి జరగకూడదు అని చైనా ఆయనకి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, పక్కన పెడుతుంది. ఎందుకంటే ఇండియన్ ప్రధాని హర్ట్ అయ్యే విధంగా ఏది చేయదు. మీరు చూస్తారు షాంఘై కోఆపరేషన్ ఈ సమ్మిట్ అయిన తర్వాత వచ్చే సంయుక్త సమావేశంలో స్టేట్మెంట్ కూడా ఇండియన్ టెర్రరిజాన్ని, ఇండియాకి కన్సర్న్ అయిన టెర్రరిజాన్ని అక్కడ అకామిడేట్ చేస్తారు. చూడండి, పహల్గాం ఇష్యూలు ఇవి కూడా వస్తాయి. దాన్ని బట్టి ఏంటంటే పాకిస్తాన్ నువ్వు పక్కనుండు, అతిగా చేయకు, ఇక్కడ ఇండియన్ ప్రధాని ఉన్నారు, ఆయన హర్ట్ అయ్యే విధంగా ఏమి చేయకూడదు. షాంఘై కోఆపరేషన్ ఆయన ఆతిథ్యం సంపూర్ణంగా ఉండాలి, ఆయన ఎక్కడికి వెళ్ళినా నువ్వు అడ్డు రాకు అని చెప్పా. ఇది దౌత్యంగా కనిపించదండి, దౌత్యం కనిపిస్తుంది. మనకంటే ఎక్కువ తీవ్రంగా చెప్తే ఈ దేశాలు. ఎందుకంటే పాకిస్తాన్ ఎంత అండి ఈరోజు, పాకిస్తాన్ ఎంత ఈరోజు, చైనా ఇండియా ట్రేడ్ అనేది చైనాకి ఏం కావాలి, ట్రేడ్ కావాలి, పాకిస్తాన్ కాదండి ఏదో ఇండియాను అడ్డించడానికి. కానీ ఈరోజు ఇండియా కావాలి కాబట్టి పాకిస్తాన్ పక్కకు గెంటేసింది. ఇది మనం చూస్తాం. పుతిన్ను అసలు పట్టించుకోరు, ఇండియన్ ప్రధాని మెయిన్ ఆయనకి అసలు పట్టించుకోరు. అందువల్ల ట్రోల్స్ అనేవి ఇక్కడ నిజం. చైనా దౌత్యపరంగా, ఎందుకంటే ఇంటర్నేషనల్ పాలిటిక్స్లో ఒక దేశానికి ఇంకో దేశం చాలా బ్లంట్గా చెప్తారండి, చాలా భయంకరంగా చెప్తారు. దీనికి ఉదాహరణ ఏంటంటే ఒకప్పుడు రెండు దేశాధ్యక్షులు మాట్లాడుకుంటూ ఉంటే ఆ లోపల ఉన్న మైక్రోఫోన్ ఆఫ్ చేయలేదు, బయటికి వినపడి అనమాట బూతులు ఇవి అన్న అలా తిట్టుకుంటారు ఇష్టం వచ్చినట్టు ఉంటాయి. దేశాల మధ్య ఏదో సున్నితంగా ఏదో బాగున్నట్టు ప్లెజెంట్రీస్ ఇచ్చుకోరండి. నిన్న పాక్ ప్రధాని పక్కనుండు, ఈ వెన్యూలో ప్రధాని ఎక్కడికి వచ్చినా మోడీ ఎక్కడికి వచ్చినా నువ్వు అడ్డు రాకూడదు, పక్కనే ఉండాలి, లేకపోతే ఆయన దూసుకెళ్ళి షేక్ హ్యాండ్ ఇవ్వచ్చు, ఇండియన్ ప్రధానికి ఆపోజిట్గా రావచ్చు. ఒకప్పుడు ఎలాంటి సమావేశం జరిగితే వాజ్పేయి దగ్గరికి అక్కడ ఉన్న ముషరాఫ్ వచ్చారు.
ఒక షార్క్ సమ్మిట్లో అలా అడ్డు వస్తారు. అడ్డు వచ్చినప్పుడు తప్పకుండా షేక్ హ్యాండ్ ఇవ్వాల్సి వద్ది. నిన్న ఇదే విషయం గుర్తుపెట్టుకోవాలి. టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్ వస్తే ఇండియన్ ప్రధాని షేక్ హ్యాండ్ ఇవ్వాల్సి వచ్చింది. కానీ షహబాజ్ షరీఫ్ అని చెప్పారు, కానీ టర్కీ ప్రధానికి వాళ్ళు అధ్యక్షుడికి చెప్పలేదు. సో పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ని చైనా పక్కకు గెంటేసింది. నువ్వు అడ్డు రావద్దు, ఏదో పార్టిసిపేట్ చేస్తున్నావు, నెమ్మదిగా వెళ్ళిపో అన్నట్టు చెప్పింది. మన ప్రధానికి రెడ్ కార్పెట్టు, పాకిస్తాన్ ప్రధానికి రెడ్ కార్పెట్లు వేయడంలో కూడా డిఫరెన్స్ చైనా ఆతిథ్యంలో కనపడిందండి మనకి.